తీర ప్రాంత గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యను పరిష్కరించేందుకు పారిశ్రామికవేత్త విక్కుర్తి శ్రీనివాసరావు అందించిన సహకారం మరువలేనిదని పలువురు వక్తలు కొనియాడారు. నాగాయలంక మండలంలోని తీర ప్రాంత గ్రామాలకు సాగునీటిని అందించే పెదపాలెం ఛానల్ పూర్తిగా పూడికి పడిపోవడంతో కాల్వ చివరి గ్రామాలైన దీనదయాలపురం, దిండి, పుల్లైకారి దిబ్బ, సొర్లగొంది గ్రామాల పంట పొలాలకు గడిచిన కొన్నేళ్లుగా సాగునీటి ఎద్దడి ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం పూర్తి సామర్థ్యంతో సాగునీటిని విడుదల చేసినప్పటికీ కాలువ పూడిక కారణంగా పొలాలకు నీరు ఎక్కడం లేదని తాము విక్కుర్తి శ్రీనివాసును సహాయం కోరగా దాదాపు 2 లక్షల పైగా వెచ్చించి ప్రొక్లైన్లను సమకూర్చారని గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. పనులు పూర్తి కావడంతో శనివారం సాయంత్రం దిండి గ్రామం వద్ద శ్రీనివాస్ 4 గ్రామాల రైతులు, మహిళలతో కలిసి కాలువకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సొర్లగొంది గ్రామంలో శ్రీనివాస్ను 4 గ్రామాల రైతులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జొన్నగడ్డ వెంకటనారాయణ, లోయ రామారావు, కట్ట వెంకటేశ్వరరావు, నాయుడు రామయ్య, కొక్కిలిగడ్డ శ్రీనివాసరావు, నాయుడు నరసింహారావు, విశ్వనాథపల్లి దుర్గారావు, కొప్పనాతి వెంకటేశ్వరరావు, తమ్ము అర్జునరావు, వనమాల రామారావు, కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు, కోలా భిక్షం, దావు వెంకటేశ్వరరావు, బెల్లంకొండ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సార్ చూడండి, ఇలా చూడండి అందరూ. అన్న దండ కింద పెట్టేసి అన్న చూడండి ఇక్కడ. ఓకే.
అది కూడా వేసి చూడండి, ఇలా చూడండి ఒకసారి సెలవు పట్టుకుని చూడండి.
ఈ కాలువ గత 4 సంవత్సరాల క్రితం తవ్వారు. గవర్నమెంట్ వాళ్ళు స్వల్ప రిపేర్ చేశారు. అప్పటి నుంచి తవ్వలేదు. పోయిన సంవత్సరం బాగా ఇబ్బంది పడ్డాం నీటి కోసం. ఈ సంవత్సరం మన సార్ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఎట్టా ఉందండి అని అడిగితే ఆయన 1,00,000 రూపాయలు ఇస్తాం తవ్వుకోండి అన్నారు సార్. ఇక అప్పుడు మేము తవ్వుకున్నాం.
ఇప్పుడు బాగానే వస్తున్నాయని చెప్పు.
ఎక్స్ఎంపీటీసీని సొర్లగొంది. అయితే మా కాలం పెదపాలెం శానలు అంటే పెదపాలెం నుంచి సొర్లగొంది వరకు 6 కిలోమీటర్లు ఉంటుంది. 4800 ఎకరం సాగు ఆ కాలం మీద. మొత్తం 4 పంచాయతీలు, పెదపాలెం, పరశివర, గణపేశ్వరం, సొర్లగొంది, ఈ 4 పంచాయతీలకు సంబంధించిన కాలం అది. అయితే గత 4 సంవత్సరాల కింద ఏదో తీసారు, కానీ తీసినా అక్కడ నుంచి మాకు నీళ్ళు ఇబ్బందిగా ఉంది. సరే మేము ఏదో ఎట్టా కూర్చుని అనుకుంటేను సార్ గుర్తుకొచ్చి ఆయన దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్తే సరే నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, మీరు తవ్వుకోండి అన్నాడు. అయితే ఇప్పుడు అది 2 లక్షల దాకా అయింది. ఇది కొంత మేము వేసుకుని పూడికి తీసుకుంటూ వచ్చాం. అయితే నీళ్ళు అనేది చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడు ఈ తవ్విన కాడి నుంచి కూడా. పైన ఉండా లేకపోయినా కూడా మాకు మట్టి కొంచెం నీళ్ళతనంగా ఉంది. పొలాలు కూడా ఇప్పుడు ఎక్కుతున్నాయి, బాగానే ఉంది. అది సార్.
మన పంట కాలువ గురించి చెబుతున్నాను. పెదపాలెం ఛానల్ నుంచి మాకు పెదగోళ్ళపాలెం వరకు నీళ్లు ఉంటాయండి 4 సంవత్సరాల నుంచి. ఈ 4 సంవత్సరాలు మా కింద వాళ్ళు వచ్చిన వాళ్ళల్లా ఇవాళ మేము తోడుకుంటే రేపు వాళ్ళు తోడుకుంటే అట్టా వంతులే. కానీ ఒక పోయిన సంవత్సరం అయితే ఒక 40 రోజులు అసలు కాలువే లేదు. లేకపోయినా అట్టాగేదో పండింది. సరే మన వాళ్ళు అన్నట్టుగా అంత క్రితం చేశారు కానీ పని అవ్వలేదు. ఈ సంవత్సరం శుభ్రంగా పైనుంచి కింద వరకు వచ్చేసారు. నీళ్ళు అందరికీ వాళ్ళకి ఇంజిన్ వేయకుండా ఎక్కుతున్నాయి. ఇదివరకు అయితే కాలువ వచ్చిన తెల్లారి ఇంజిన్ వేయాల్సి వచ్చేది. ఇప్పుడు మళ్ళు చాలా వరకు మెరకల వాళ్ళు అందరూ పోసేసుకున్నారు. ఇప్పుడు పొలాలకి కూడా వెళ్తున్నాయి. ఇప్పుడే నేను మడి తొక్కించి వచ్చాను, బాగానే ఉంది సార్ గారి దయ వల్ల. శ్రీనివాసరావు గారు అదే సార్ అన్నారు, శ్రీనివాసరావు గారి దయ వల్ల అది రాలేదు. మా రామయ్య గారు, నరసింహరావు గారు వాళ్ళు వచ్చారు. వస్తే సాటి గ్రామస్తులు.
ఈరోజు చాలా శుభదినం, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా ఈ తీర ప్రాంత ప్రజలు వ్యవసాయంలో వెనకబడి ఉన్నారని నాకు తెలుసు.
ఈ సొర్లగొందిగా పెద్దలు వచ్చి నా దగ్గరికి వచ్చి గత ఎన్నో సంవత్సరాలుగా మాకు నీళ్ళు అందట్లేదు, ఇన్ టైంలో మేము నాట్లు వేయలేకపోతున్నాం, ఈసారి మీరు నాకు సాయం చేయాలని చెప్పి అందరూ ఊరు పెద్దలందరూ వచ్చి రావటం నన్ను సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా నేను ఒక 4 మిషన్లు పెట్టి మధ్యలో 2-3 సార్లు చూసి ప్రతిదీ ఎలా చేస్తున్నారు ఏంటని చూస్తే పెద్దలు కూడా అందరూ వాళ్ళు చాలా సిన్సియర్గా రైతురి పౌలు చక్కగా పని కాలువ పనులు చాలా బ్రహ్మాండంగా చేయించుకున్నారు. దీని ద్వారా ప్రతి 2-3 సంవత్సరాల వరకు కూడా నీటి వ్యవసాయానికి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఇంకా మధ్యలో ఉన్నా కూడా ఏదైనా వచ్చినా కూడా నా యొక్క పర్యవేక్షణలో ఈ తీర ప్రాంతాల మీద నాకు ప్రత్యేకమైన అవగాహన ఉంది కాబట్టి వీళ్ళకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ ఏ విషయం వచ్చినా కూడా పెద్దలతో సంప్రదించి అన్ని విషయాలకి ఒక పరిష్కారంగా ఒక మార్గంగా నేను ఉంటానని చెప్పి ఈ ఊరు పెద్దల తరఫున అందరి సమక్షంలో నేను చెప్తున్నాను.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆషాఢ కృతిక మహోత్సవానికి భక్తులకు ఆహ్వానం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా మోపిదీవిలో స్వయంభూగా కొలువుదీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆషాఢ కృతిక మహోత్సవం జూలై 30వ తేదీ మంగళవారం ఆలయంలో అత్యంత వైభవపేతంగా నిర్వహించబడును. ఉదయం 7 గంటలకు తీర్థపు బిందె, ధ్వజస్తంభ పూజ, నందీశ్వర పూజ, 9 గంటలకు శ్రీ వల్లి దేవసేన అమ్మవార్లకు శాకాంబరి అలంకరణ చేసెదరు. 10 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, 108 కలశాలతో అష్టోత్తర కలశాభిషేకం, చతుర్వేద పండితులు మరియు 11 మంది ఋత్వికులచే మహన్యాస పారాయణం, శ్రీ స్వామివారికి పంచామృతములు, వివిధ రకాల పండ్ల రసాలతో శ్రీ స్వామి శ్రీ అమ్మవార్లకు ఏకాదశ రుద్రాభిషేకములు, శాకాంబరి అలంకరణ చేసెదరు. సాయంత్రం 3 గంటల నుంచి లక్ష బిల్వార్చన, పుష్పార్చన, రుద్రహోమం, శాంతి కళ్యాణం, మహానివేదన, పంచహారతులు, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వినియోగములను కన్నుల పండుగ ఆలయంలో నిర్వహించబడును. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు అనుగ్రహ పాత్రుడై తరించగోరుతున్నాం. ఇట్లు అనువంశిక ధర్మకర్తలు చల్లపల్లి రాజా వంశీయులు నల్లం సూర్యచక్రధర్రావు, ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.